V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రావడం జరిగింది మళ్ళీ ఒకసారి. ఎందుకంటే గత ఇరవై రోజుల ముందే మొత్తం గ్రామం అంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మలు చేసి చాలా సంబరంగా పండుగ చేసుకున్నాం. నా చిన్ననాటి స్నేహితులు బాల, ఇంకొక బాలమణి, వెంకటలక్ష్మి వీళ్ళందరితో ఆడుకున్న జ్ఞాపకాలు కూడా అందరం ఆ సందర్భంలో గుర్తు చేసుకోవడం జరిగింది. నేను ఇరవై రోజుల కింద ఈ ఊరికి వచ్చినప్పుడు వెంకటలక్ష్మి పాపం ముందటికి వచ్చి అందరితో పాటు సంబరంగా ఆహ్వానించింది. మరి అటువంటి నా స్నేహితురాలికి అట్లాంటి నా స్నేహితురాలికి మరి భగవంతుడు చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు. అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం, కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలికి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో ఎంతకన్నా పెద్ద కష్టం ఏది ఉండదు కాబట్టి తనను పలకరించడానికి, ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఆమెకు మరి బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.